METRO UDAYAM News కి స్వాగతం. గురు పౌర్ణమి సందర్భంగా మల్లంపల్లి గ్రామంలో సాయినాథుడి ఆలయాలన్నీ భక్తులతో రద్దీగా మారాయి. వేకువజాము నుండి భక్తులు పెద్ద ఎత్తున ఆలయాలకు చేరుకుని సాయిబాబాను దర్శించుకుంటున్నారు. అనంతరం వేద మంత్రాలతో పంచామృతాలతో అభిషేకం చేశారు. వివిధ రకాల పుష్పాలతో స్వామివారికి ప్రత్యేక పూజ నిర్వహించారు. అనంతరం నిత్య నిర్మలానంద డాక్టర్ సెలువోజు చంద్రమౌళి స్వామి గారు గురు పౌర్ణమి విశిష్టత గురించి తెలిపారు. ఈ కార్యక్రమంలో వివిధ గ్రామాల నుండి భక్తులు స్వామివారిని దర్శనం చేసుకున్నారు.
నీళ్లు ప్రోక్షించండి. కూర్చో, నీళ్లు ప్రోక్షించండి. కొట్టిన నైవేద్యాల కొట్టిన కుడుకల మీద, నైవేద్యాల మీద, పండ్ల మీద, స్వీట్ మీద. వాం భూర్భువస్వః వాం తత్సవితుర్వరేణ్యం భర్గో దేవస్య ధీమహి ధియో యో నః ప్రచోదయాత్. సత్యమృతమసమృతోమృతయే శ్రీమన్మహా సమర్థ గురు శ్రీ సాయినాథాయ నమో నమః. షిరిడి వాసాయ నమో నమః. సందర్శయామి. నీళ్ళు ప్రోక్షించండి.
సాయినాథ సాయినాథ ఓం సాయినాథ జయ సాయినాథ సాయినాథ జయ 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 సాయినాథ సాయినాథ జయ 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 జయ.
నిత్య నిర్మలానంద డాక్టర్ సెల్వోజు చంద్రమౌళి రాజయోగి, మల్లంపల్లి గ్రామం, పాలకుర్తి మండలం, జనగామ జిల్లా. మా గ్రామంలో ఆ యొక్క అఖిలాండ కోటి బ్రహ్మాండ నాయకుడు, రాజాదిరాజు, యోగరాజు, పరబ్రహ్మ శ్రీ సచ్చిదానంద సమర్థ సద్గురు సాయినాథ ప్రభువుల యొక్క అనుగ్రహం వల్ల మా గ్రామంలో షిరిడి సాయిబాబా మందిరాన్ని బాబా వారే నా చేత నిర్మించటం నా యొక్క పూర్వజన్మ సుకృతంగా భావిస్తూ, గురు బ్రహ్మ గురు విష్ణు గురుదేవో మహేశ్వర గురు సాక్షాత్ పరబ్రహ్మ తస్మై శ్రీ గురవి మనకు అనేక విధాలుగా తెలియజెప్పడం జరిగింది. మరి ఈరోజు గురు పౌర్ణమి, దీన్నే వ్యాస పౌర్ణమి అని కూడా అంటారు. అయితే ఈ గురు పరంపరగా ఈ గురు పౌర్ణమి యొక్క వేడుకలు జరుపుకోవడం జరుగుతుంది. మరి మానవ రూపంలో వచ్చినటువంటి మాధవుడుగా సకల జనులు, సకల లోకులు అందరూ కూడా కుల మతాలకు అతీతంగా అందరూ ఆరాధిస్తూ, ప్రార్థిస్తూ, పూజిస్తున్నటువంటి దేవదేవుడు, రాజాదిరాజు, యోగిరాజు, పరబ్రహ్మ సచ్చిదానంద సమర్థ సద్గురు శ్రీ షిరిడి సాయినాథుని యొక్క గురు పౌర్ణమి వేడుకలను మేము ఇక్కడ జరుపుకోవటం ఆ యొక్క షిరిడి సాయినాథుడి యొక్క కరుణా కటాక్షం అని మా అదృష్టంగా మేము మా మల్లపల్లి భక్త బృందం అంతా కూడా తలంచుతున్నాము. గురువు అంటే గు అంటే గుణము లేనిది, రు అంటే రూపము లేనిది. అదేవిధంగా గు అంటే చీకటి, రు అంటే చీకటిని పారదోలేటువంటి వెలుగు. అలాంటి అజ్ఞానంలో ఉన్నటువంటి మానవులని మహత్తరంగా అజ్ఞానాన్ని తొలగించి జ్ఞానం వైపు నడిపించేటువంటి గురువు సద్గురువు మరి షిరిడి సాయిబాబా. ఇలాగే అనేక మంది అనేక చోట్ల మానవ జన్మ అనేది చాలా గొప్పది. ఎందుకంటే శంకరాచార్యుల వారు చెప్తారు, దుర్లభం మానుష దేహం వివేకమతి దుర్లభం అని. అంటే ఎనభై నాలుగు లక్షల జీవరాశుల్లో ఉన్నటువంటి ఒకానొక తెలివైనటువంటి జ్ఞానం కలిగినటువంటి జీవి ప్రాణి ఎవరు అంటే మానవుడు. అంటే ఎనభై నాలుగు లక్షల జీవరాశులలో ఒకడు మానవుడు. అంటే ఎనభై మూడు లక్షల తొంభై